ఈరోజు గ్రేటర్ విజయవాడ నగరం చేయాలనుకున్నాము. దాన్ని ఇమీడియట్గా చేయటానికి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. అదేంటంటే సర్వే, కేంద్ర ప్రభుత్వం జనాభా సర్వే స్టార్ట్ చేసింది కాబట్టి అది అయిందాక ఈ యొక్క డీలిమిటేషన్స్ చేయొద్దని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. అందువల్ల ఆ ప్రాసెస్ అయిపోగానే ఈ ప్రాసెస్ తీసుకునేటట్టుగా ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అదేవిధంగా ఈరోజు సిఆర్డీఏలో అటు కేంద్ర మంత్రి చంద్రశేఖర్ గారు, శ్రావణ్ గారు, మళ్ళా కొంతమంది రైతులతో అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. దాంట్లో రిటర్నబుల్ ప్లాట్స్ ఎంతమందికి ఇచ్చాం, ఎంతమందికి ఇంకా ఇవ్వాలి, ల్యాండ్ అక్విజిషన్లో ప్లాట్లు అలాట్ చేసిన వాళ్ళకి అందరికి ఫోన్లు చేయించాం, అందరికీ ఫోన్ చేయించాం. చేస్తే వాళ్ళల్లో అంటే ఏమని అడిగామంటే, మీరు ప్లాట్ చేంజ్ చేసుకుంటారా లేదంటే ఆ ప్లాటే వెయిట్ చేసి తీసుకుంటారని. ఒక రెండు వందల యాభై మందికి ఫోన్ చేస్తే నలభై రెండు మంది మాత్రమే ప్లాట్ చేంజ్ చేసుకుంటాం, వేరే ప్లాట్ ఇవ్వమన్నారు. అందులో ఆల్రెడీ పదహారు మందికి ప్లాట్లు మార్చి లాటరీ సిఆర్డీ వాళ్ళు ఇచ్చేశారు. నలభై రెండు పదహారు మందికి. మిగతా వాళ్ళకి కూడా ఇస్తారు రమ్మంటే వాళ్ళలో ఎనిమిది మంది మాత్రం తీసుకుంటాం, మిగతా వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. ఏదైతే ల్యాండ్ అక్విజిషన్లో పడిందో ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా వెయిట్ చేస్తా ఉన్నారు. ఇది అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరైనా మీ ప్లాటు ల్యాండ్ అక్విజిషన్లో పడి మార్చాలనుకుంటే మీరు అప్రోచ్ అయితే ఇమీడియట్గా మార్చి లాటరీస్ ఇవ్వటం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ జరీబ్, నాన్ జరీబ్. జరీబ్ నాన్ జరీబ్కి కొన్ని కండిషన్స్ మీద ఇది జరీబ్, ఇది నాన్ జరీబ్ అని డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పుడే ఫైనలైజ్ చేశారు. దాని ప్రకారం యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరీబ్ వాళ్ళకి పద్నాలుగు వందల యాభై చదరపు గజాలు, నాన్ జరీబ్కి పన్నెండు వందల యాభై ఇచ్చాం. అందులో వెయ్యి గజాలు నాన్ జరీబ్ అయితే వెయ్యి గజాలు రెసిడెన్షియల్, రెండు వందల యాభై కమర్షియల్. జరీబ్ అయితే వెయ్యి గజాలు రెసిడెన్షియల్, నాలుగు వందల యాభై ఇచ్చి కమర్షియల్. అయితే కొంతమంది మాది కూడా జరీబు కన్సిడర్ చేయమని అపీల్ చేయటం, దాని మీద కమిటీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కమిటీ వేయటం కలెక్టర్ ఆధ్వర్యంలో. అయితే ఆ కమిటీలు వేసిన దాంట్లో మెజారిటీ రిజెక్ట్ చేశారు. అయితే మళ్ళీ రైతులు రిక్వెస్ట్ చేశారు అపీలు. దాని మీద ఇప్పుడు స్టేట్ లెవెల్లో కమిటీ వాళ్ళని నిర్ణయించి ఆ కమిటీని యాక్చువల్గా వాళ్ళు వేశారు. యాక్చువల్గా ఆ కమిటీలో అటు జాయింట్ కలెక్టర్ యాక్చువల్గా జేసీ గారు గుంటూరు ఉంటారు, తర్వాత water department, horticulture department, survey department, additional commissioner of C R D A, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇది నలభై ఐదు రోజుల్లో లోపల ప్రాసెస్ కంప్లీట్ చేయమన్నాం. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఎనిమిదో తేదీన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఈ యొక్క land pooling Amaravati capital city అని అనౌన్స్ చేశారు. ఆ రోజు శాటిలైట్ పిక్చర్స్ తీసుకోమన్నాం. ఈ జరీబు నాన్ జరీబ్ ఫైనలైజ్ చేయడానికి ఆ రోజు శాటిలైట్ పిక్చర్స్ తీసుకొని దాని ప్రకారం చేయమని యాక్చువల్గా దాంట్లో ఆర్డర్ ఇచ్చాము. ఇవాళ ఫార్టీ ఫైవ్ డేస్ లోపల వీళ్ళు రిపోర్ట్ ఇవ్వగానే దీనికి సంబంధించిన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు డిస్కషన్ చేసిన దాంట్లో ఎవరికైతే ప్లాట్లు అలాట్ చేసామో రిజిస్ట్రేషన్ కంటిన్యూస్ జరుగుతుంది. అంతకుముందు అయితే రోజు తొంభై మంది రిజిస్టర్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు రోజు పది మంది నుంచి ముప్పై మంది చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి చెప్తున్నాం, మీరు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని. కొందరు విదేశాల్లో ఉండాలని, కొందరు మంచి రోజు వచ్చి చేసుకుంటామని, కొందరు వచ్చి రోడ్లు కొద్దిగా డెవలప్ అయిన తర్వాత చేసుకుంటామని, ఇట్లా మెజారిటీ ఆ కారణాలు చెప్తున్నారు. కొన్ని యాక్చువల్గా ఏంటంటే బ్రదర్స్ మధ్య డిస్ప్యూటు అటువంటి ఇవి కూడా యాక్చువల్గా ఎటువంటి ప్రాబ్లం లేదు. అదేవిధంగా link document link documents bank వాళ్ళు థర్టీ ఇయర్స్ కడుతున్నారు జనరల్గా ఏదైనా లోన్ ఇవ్వాలన్నా. అటువంటిది లేకుండా యాక్చువల్గా ఆల్రెడీ వాళ్ళందరికీ గవర్నర్ సీఎం గారు మీటింగ్లో ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇదే విధంగా గన్నవరం ల్యాండ్స్కి సంబంధించి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాం. వారు మూడు ప్రపోజల్స్ తీసుకొచ్చారు. ఆ మూడు ప్రపోజల్స్ ఆ యొక్క ల్యాండ్ లార్డ్స్తో మాట్లాడి డిస్కస్ చేయమని ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామాల గ్రామ కంటాల్లో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలో దానికి యాక్చువల్గా అధికారులు డిజైన్స్ ఫైనలైజ్ చేశారు. రోడ్డు, డ్రైన్స్, వాటర్ అవి ఇవన్నీ కూడా శాసనసభ్యులకి చూపించమన్నాం. శాసనసభ్యులు అక్కడ ఉన్న గ్రామాల్లో గ్రామ పెద్దలతో వాళ్ళందరితో మాట్లాడి ఇంకేమైనా యాడ్ చేయాల్సి ఉంటే యాడ్ చేస్తే అవి కూడా చేసే విధంగా నిర్ణయించడం జరిగింది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.